దానికి సారు రియలైజ్ అయ్యాడు. పెద్ద సారు ఏమన్నా అంటే మళ్ళీ కొడతారంట. ఇంక నుంచి మా మిత్రులకు ఒక విజ్ఞప్తి. నిన్న ఈ దేవులపల్లి అమర్ ఆయన ఉంటారు, పెద్ద ఆయన ఒక ఆయన, ఆయన మాట్లాడుతూ అన్నారు, ఇక్కడ చూశానండి నేను, అది ఫోటో లేదు నా దగ్గర, సారీ. ఆయన ఏమన్నారంటే, దేవులపల్లి అమర్ గారు మాట్లాడుతా, టీవీ నైన్ వాళ్ళపై దాడి చేస్తే ఒక టీవీ నైన్ ఎంప్లాయీస్ వాళ్ళు మాత్రమే ధర్నా చేస్తున్నారు, గతంలో ఇలా ఉండేది కాదు, ఇప్పుడు ఇలా ఉంది అని చెప్పి మాట్లాడారు సార్. సార్ మీరు చెప్పింది చాలా బాగుంది సార్, నిజంగానే అది మాత్రం మీరు చెప్పింది కరెక్టే. కానీ ఒక జర్నలిస్ట్ శంకర్పై దాడి జరిగినప్పుడు, మిర్రర్ టీవీ సరితపై దాడి జరిగినప్పుడు, గతంలో తీన్మార్ మల్లన్న కావచ్చు, జర్నలిస్ట్ రఘు కావచ్చు, మా ఛానల్పై దాడి జరిగినప్పుడు మీరు ఎంతమంది మాట్లాడారు, ఎంతమంది మద్దతు తెలిపారు, ఎంతమంది రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేశారు సార్ మీరు అని మీరు కూడా ఒకసారి చెప్తే మేము కూడా టీవీ నైన్కి మద్దతుగా వచ్చి నుంచుంటాం అక్కడ. ఒకసారి మోహన్ బాబు గారు ఒక నిమిషం మాట్లాడదాం మీ గురించి, కొంచెం ఆగండి. ఈలోపు చెప్తున్నా, నిన్న దేవులపల్లి అమర్ గారు చెప్పారు కాబట్టి చెప్తున్నా నేను, టీవీ నైన్ వాళ్ళపై దాడి జరగటం నిజంగా ఖండించదగ్గ విషయమే. టీవీ నైన్ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళన్నా అవనివ్వండి, వాళ్ళు వేసే వార్తలు ఎట్టా అన్నా అవనివ్వండి, అవన్నీ తర్వాత పక్కన పెడదాం. ముందు అక్కడ దాడి జరిగింది ఒక జర్నలిస్ట్ పైన, దీన్ని తీవ్రంగా ఖండించాల్సిందే. మీరు అన్నట్టు మరి అందరూ రావాలంటే, అందరూ మద్దతుగా ఉండాలంటే, అందరిపైన దాడులు జరిగినప్పుడు మీరు ఎవరైనా మాట్లాడారా? అరే ఒక మహిళ మిర్రర్ టీవీ సరితపై పోలీస్ స్టేషన్లో కూడా వెంటబడ్డారు, దానిపైన ఎవరు మాట్లాడలేదు. గతంలో తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసినప్పుడు మీరు ఏమన్నా మాడారా? మన తొలి వెలుగు మన తొలి వెలుగు జర్నలిస్ట్ రఘుని అరెస్ట్ చేసినప్పుడు మీరు ఏమన్నా మాడారా? మన ఈ news line Telugu sorry news line అనుకుంటా, మన జర్నలిస్ట్ శంకర్పై దాడి జరిగినప్పుడు మీరు ఏమన్నా మాడారా? మా పైన దాడి జరిగినప్పుడు మీరు ఏమన్నా మాడారా? ఈ సందర్భాలప్పుడు అంతా మీరంతా సైలెంట్గా ఉండి ఇప్పుడు టీవీ నైన్పై దాడి జరిగినప్పటికీ మీరు అందరూ ప్రేమ ఒలకబోస్తున్నారు సార్. ఇది ఎలా సాధ్యం సార్? నిజంగా మీరు చెప్పినట్టు అంత చిత్తశుద్ధే ఉంటే ఫస్ట్ రోజు జర్నలిస్ట్పై దాడి జరిగినప్పుడే మీరు అందరూ వచ్చి ఉంటే ఈరోజు అందరూ వచ్చేవాళ్ళు. ఇప్పటికీ మేము వస్తానికి సిద్ధంగానే ఉన్నాం. నిన్న మేము మాట్లాడిన దాంట్లో చాలాసేపు టీవీ నైన్పై జరిగిన దాడినే మేము ఖండించాం, ఎందుకంటే మేము జర్నలిస్టులం కాబట్టి. మిగతా జర్నలిస్టులపై దాడి జరిగినప్పుడు కూడా మిగతా వాళ్ళు స్పందిస్తే, మీపై దాడి జరిగినప్పుడు కూడా మేము స్పందిస్తాం. ఇక సార్ గురించి మాట్లాడదాం ఒకసారి. జర్నలిస్టును నేను కొట్టడం తప్పే, మీడియాపై దాడి చేయాలని అనుకోలేదు. ఆ రోజు చీకట్లో ఆ ఘటన జరిగింది. మీడియా ముసుగులో నాపై దాడి అవకాశం ఉందని ఆలోచించా. జర్నలిస్టు తగిన దెబ్బలకు నేను చాలా బాధపడుతున్నా. ఆ మీడియా ప్రతినిధి నా తమ్ముడు లాంటి వాడు. అతని ఫ్యామిలీ గురించి నేను ఆలోచిస్తున్నా, కానీ నా ఫ్యామిలీ గురించి ఆలోచించేది ఎవరు? నేను కేవలం సినిమాల్లో మాత్రమే నటిస్తా, నిజ జీవితంలో నటించడం నాకు అవసరం కూడా లేదు. మరో ఆడియో వదిలిన మోహన్ బాబు.
అయ్యా mohan babu, ఆ షిరిడి సాయిబాబా సాక్షిగా నువ్వేం చెప్పినా చెప్తావు కదా, నిజంగా ఆ షిరిడి సాయిబాబా సాక్షిగా చెప్పయ్యా mohan babu, చీకట్లో కొట్టావా నువ్వు? చీకట్లో కొట్టావా చూసుకోక? జర్నలిస్ట్ ముసుగులో నీపై దాడి చేస్తారేమో అని కొట్టావా? బాబా బాబా బాబా, నువ్వు సినిమాల్లో కాదు బాబు, బయట నటించావు, అద్భుతంగా నటించావు. ఈరోజు నువ్వు నీ సినీ చరిత్రలో ఐదు వందల సినిమాలు ఎన్నో చేశా అని చెప్తుంటారు కదా, నీ ఐదు వందల సినిమాల్లో అన్నింటిలోకెల్లా the best performance ఇక్కడే ఇచ్చావు నువ్వు. ఐదు వందల సినిమాల్లో ఇవ్వని పర్ఫార్మెన్స్ని ఇక్కడే ఇచ్చావు నువ్వు. ఆ ఫుటేజ్ ప్రతి ఒక్క ఛానల్ దగ్గర ఉంది, ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అక్కడ కొన్ని పదుల సంఖ్యలో కెమెరామ్యాన్ లైట్లు వేసి పట్టుకొని నుంచున్నారు. కెమెరామ్యాన్ నీ దగ్గర కెమెరా పెట్టి ఏం జరిగింది చెప్పండి అని స్పష్టంగా అడిగారు. నీ పైన కెమెరామ్యాను జర్నలిస్ట్ ముసుగులో నీ పైన దాడి ఎవడు చేయడయ్యా mohan babu, నీ పైన ఎవ్వడు దాడి చేస్తానికి రాలా. నువ్వే ఇంటెన్షనల్గా మైక్ లాక్కున్నావు, జర్నలిజమా డాష్ డాష్ అని బూతులు తిట్టావు నువ్వు, ఆ మైక్తో ఆయన్ని కొట్టావు నువ్వు. దానికి నువ్వు చేసిన కవరింగ్ ఏంటి? చీకట్లో జరిగింది, జర్నలిస్టు ముసుగులో నాపై దాడి జరిగే అవకాశం ఉందని ఆలోచించా అంట. జర్నలిస్టుల ముసుగులో నీపై దాడి జరిగే అవకాశం అని ఆలోచించావంట. ఆ రోజు నీ దగ్గర వందల మంది బౌన్సర్లు ఉన్నారు మీ ఇంటి చుట్టూతా. వేరే వాళ్ళ ఫ్యామిలీ గురించి నేను ఆలోచిస్తా, నా ఫ్యామిలీ గురించి ఎవరు ఆలోచించరని చెప్తున్నావు అమ్మా నువ్వు. అంత ఇదే ఉంటే నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాలి, బయటికి ఎందుకు వచ్చింది? ఇంకేమన్నాడు చూద్దాం ఒకసారి. మంగళవారం రాత్రి గేట్లు తోసుకుంటూ తన అనుచరులు మీడియా సభ్యులతో కలిసి మంచు మనోజ్ ఇంట్లోకి ప్రవేశించాడు. గేట్లు తోసింది మీడియా సభ్యులు కాదు, మీడియా వాళ్ళు కాదు, గేట్లు తోసింది, గేట్లు బద్దలు కొట్టింది నీ కొడుకు మనోజ్. సో గేట్లు తీసుకొని మనోజ్ వెళ్తున్నాడు, మనోజ్తో పాటు మేము వచ్చాం అక్కడికి. మేమెవరూ మీ గేట్లు బద్దలు కొట్టలేదు, మేమెవరూ మీపై దాడి చేయలేదు, మీరే మా పైన చేశారు. ఇక అదే సమయంలో అక్కడికి వచ్చిన mohan babu ముందు మైక్ పెట్టిన ఒక జర్నలిస్ట్ ఈ ఇష్యూపై మీరేం చెప్తారని ప్రశ్నించారు. దాంతో సహనం కోల్పోయిన mohan babu ఆ మైక్ తీసుకొని జర్నలిస్ట్పై దాడి చేశారు. ఈ ఘటనలో ఆయనకి తీవ్రంగా గాయాలు జరిగినాయి. ఆ జర్నలిస్ట్ రంజిత్కి మూడు సర్జరీల దాకా జరిగినాయి అంట. మరి దాంట్లో కూడా మనకి ఏం జరిగింది, ఆయనకి సీరియస్ ప్రస్తుతం అతని పరిస్థితి ఎలా ఉంది, ఆయన మాట్లాడగలుగుతున్నారా లేదా, ఇవన్నీ మనకి పూర్తి వివరాలు తెలియదు. మీ టీవీ నైన్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తా మనం చెప్పటమే. ఇక్కడ ఇతను ఏమంటాడంటే, నా ఇంట్లో చొరబడి నా ప్రశాంతత దెబ్బతీశారు. ఒకవేళ నేను నా ఇంటి గేటు బయట అలా దాడి చేసి ఉంటే నాపై కేసులు పెట్టి అరెస్ట్ చేసుకోవచ్చు. అంతెందుకు, నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతా. మా కుటుంబంలోని సమస్యను పరిష్కరించుకోవటానికి ఎవరూ మధ్యవర్తులు అవసరం లేదు. మేమే కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకుంటాం. మీడియాలో కేవలం నేను కొట్టిన విషయాన్ని ప్రస్తావించారు. నిజమే, నేను అలా కొట్టడం తప్పే, కానీ ఏ సందర్భంలో కొట్టానో ఆలోచించాలి. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, అవన్నీ వదిలేసి కేవలం కొట్టిన విషయాన్నే పదే పదే ప్రస్తావిస్తున్నారు. జల్పల్లిలో ప్రైవేట్ బౌన్సర్లతో మంచు మనోజ్, మంచు విష్ణు అక్కడ భయానక వాతావరణం సృష్టించారు. దాంతో ఇప్పటికే ఆ ఇద్దరిపై సొంత పూచికత్తుతో బైండ్ ఓవర్ చేసిన పోలీసులు మోహన్ బాబును కూడా విచారణకు పిలిచారు. కానీ ఆయన హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకున్నారు. ట్వంటీ ఫిఫ్త్ ఎప్పుడో విచారణకి వెళ్తారంట. ఇప్పుడు అయ్యా mohan babu, నువ్వు ఐదు వందల సినిమాలు చేసిన నటుడివి, నీకు తెలియదేమో, నీవి పది సినిమాలు సూపర్ హిట్ అయినా పదకొండో సినిమా బాగోపోతే దాన్ని డిజాస్టర్ అనే అంటారు. నా పది సినిమాలు హిట్ అయినాయి కదా, దీన్ని కూడా హిట్ అనమంటే అనరు నాయన mohan babu. అదేవిధంగా నువ్వు మంచి పనులు ఎన్నో చేసావని చెప్పుకుంటున్నావు కదా, మేము ఎక్కడో చూడలేదు నీ మంచి పనులు అయితే. మరి ఆ మంచి పనులు చేసావని చెప్పుకుంటున్నా నువ్వు, నీ మంచి పనులు మాకు అనవసరం, నువ్వు జర్నలిస్టులు కొట్టిందే మాకు కావాలి. ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వస్తే కొట్టాను, బయటికి వెళ్ళ బయటికి ఉంటే కొట్టవేవాడిని కాదు, ఇవన్నీ శుద్ధపూస కబుర్లు, సొల్లు కబుర్లు ఇవన్నీ. ఇది పైగా మీరు మీడియాపై దాడి చేయడం ఇదే మొదటిసారి కాదనుకుంటా. గుర్తుందా mohan babu గారు, గతంలో కూడా మీరు ఒకసారి మీడియా మిత్రులపై దాడి చేశారు గతంలో. నాకు కరెక్ట్గా డేట్ గుర్తులేదు, గతంలో కూడా మీరు చేశారంటే మీడియా వాళ్ళపై దాడి చేయడం మీకు అలవాటు. దానికి ఇప్పుడు కవరింగ్, చీకట్లో కొట్టాను, అక్కడ నాకు కనపడలేదు, నాపై దాడి చేస్తున్నాను అనుకొని కొట్టాను, మైక్ పెట్టి నిన్ను అడిగితే నువ్వు లాక్కొని కొట్టి నాపై దాడి చేస్తాను అని చెప్పి కవరింగ్. మళ్ళా మీ కుటుంబ సమస్య కాదంటలేదు, మీరు ఇంట్లో కూర్చొని తలుపులు వేసుకొని మీ ఫామ్ హౌస్లో ఒక పెద్ద ఫామ్ హౌస్ కట్టుకున్నారు కదా, ఆ ఫామ్ హౌస్లో మీరు కూర్చుకొని కొట్టుకోండి, తన్నుకోండి, చంపుకోండి, మాకెందుకు, మాకు మాకు అనవసరం, అది మీ ఫ్యామిలీ విషయం. మేము మీ ఇంట్లోకి రాలేదు, మీ బెడ్రూమ్లో కెమెరా పెట్టలేదు, మీరు ఏం చేస్తున్నారో మేము చూడాలదలుచుకోలేదు కూడా. మీ కొడుకులు ఇద్దరు వందల సంఖ్యలో బౌన్సర్లను పెట్టి బయట గొడవ గొడవ చేసుకుంటా రోడ్డు మీద కొట్టుకుంటుంటే మేము వచ్చాం. అక్కడ మీ కొడుకులే కాదు, mohan babu కొడుకులే కాదు, ఎల్లయ్యో పుల్లయ్యో మల్లయ్యో ఎవడి కొడుకులు కొట్టుకుంటున్నా ఒక గొడవ జరుగుతున్నా చూపించే బాధ్యత మీడియాకు ఉంది, చూపిస్తాం మేము. కాకపోతే నువ్వు సెలబ్రిటీ కాబట్టి ఇంకొంచెం ఎక్కువ చూపించాము, ప్రజలందరూ కూడా చూశారు ఏం జరుగుతుందా mohan babu ఇంట్లో ఇంట్రెస్టింగ్గా అని చెప్పి ప్రజలందరూ కూడా చూశారు. అంతే తప్ప నువ్వేదో ఎరగదీసావనో ఊడబొడిసావనో నీ ఎంట పడలేదు మేము.
జర్నలిస్ట్ని కొట్టడం తప్పు అని ఒప్పుకున్నావు, కరెక్టే, కాదంటల్లా. కానీ ఇది మొదటిసారి కాదు, నీ అహంకారం ఇది మొదటిసారి కాదు. నీ కొడుకేమో గతంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని బ్యాన్ చేయించాడు, ఇప్పుడు నువ్వేమో ఏకంగా వాళ్ళపైన కొట్టావు. కొట్టడం తప్ప రైటా ఇవన్నీ ఇప్పుడు కబుర్లు అనవసరం. నేను ఇక్కడ ప్రభుత్వాన్ని పోలీసుల్ని ఒకటే ప్రశ్నించదలుచుకున్నా. ఇప్పుడు ఎవడైనా సరే నేనున్నాను, నేను ఏమన్నా కొట్టేసి దా పెద్ద అంటే అది మైక్, ఇనప మైకు, దాంతో గట్టిగా కొట్టి నేను అర్రే నేను కోపంలో కొట్టేశాను సారీ అంటే మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఉంటారా? ఇంతకాలం అరెస్ట్ చేయకుండా ఉంటారా? కేవలం విచారణకే పిలుస్తారా? అరెస్ట్ వారెంట్ ఎందుకు ఇష్యూ చేయలేదు? అంటే కోపంలో పెద్దోళ్ళు కొడితే చిన్నోళ్ళు పడాల్సిందేనా? ఇదే అదునుగా తీసుకొని రేపటి రోజు ఇంకోటి మీడియాని కర్రతో కొడతాడు, కాలుతో కొడతాడు, చేత్తో కొడతాడు. వాడేమంటాడు, అర్రే నేను కోపంలో కొట్టేసా సారీ సారీ అంటాడు. ఇదే అదే మిగతా సామాన్యుల విషయంలో కొట్టుకుంటేనో ఒక కర్రతోనో ఒక ఐరన్ దాంతో దాడి చేస్తే వెంటనే యాక్షన్ తీసుకునే పోలీసులు, వెంటనే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసే పోలీసులు mohan babu విషయంలో మాత్రం ఎందుకు చేయట్లేదు? ఏ mohan babu ఎందులో స్పెషల్? mohan babu ఇండియన్ కాదా? మన చట్టాలు మన రాజ్యాంగం mohan babu వర్తించవా? మరి ఎందుకు అరెస్ట్ చేయట్లా మోహన్ బాబుని మీరు ఇప్పటి వరకు? ఆయన హ్యాపీగా ఇంట్లో కూర్చున్నాడు, దెబ్బలు తిన్న మా జర్నలిస్ట్ ఏమో హాస్పిటల్లో ఉన్నాడు. ఒక్క ఇతనే కాదు, అక్కడ ఆ రోజు బౌన్సర్ల దాడిలో సుమన్ టీవీ రిపోర్టర్కి కర్ణబేరి గాయమైందంట, టీవీ ఫైవ్ రిపోర్టర్ కాలు ఇరుక్కుపోయింది, ఎన్టీవీ రిపోర్టర్ కాలు ఇరుక్కుపోయింది, చాలామంది రిపోర్టర్లు దెబ్బలు తగిలినాయి అక్కడ. సరే అవన్నీ మేము మాట్లాడట్లేదు, క్లియర్గా ఫుటేజ్ ఉంది, mohan babu ఇంటెన్షనల్గా మైక్ తీసుకొని కొట్టిన ఫుటేజ్ ఉంది. మర్డర్ కేసు ఎందుకు నమోదు చేయలేదు? మర్డర్ కేసు ఫైల్ చేశారే అనుకుందాము, ఇంతవరకు అరెస్ట్ వారెంట్ ఎందుకు ఇష్యూ చేయలేదు? ఆయన ఎంపీయా, ఎమ్మెల్యేనా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ? ఒక సామాన్య సినీ హీరో, అది కూడా ఇప్పుడు సినిమాలు ఏం చేయట్లే ఆయన, ఒక పెద్ద గతంలో ఒక హీరో. సో అంటే మీరే పోలీసులు, చట్టాలు, వ్యవస్థలు, అధికారులు, ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే పెద్దోళ్ళు, సినిమా వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సామాన్యులు రిపోర్టర్లు కొడితే కొట్టించుకోవాలి, అరవకూడదని చెప్తున్నారు మీరు. అంతేనా ఇప్పుడు? అంతేగా, మీరు కొడితే మేము కొట్టించుకోవాలి కానీ తిరిగి అరవకూడదు, కేసులు పెట్టకూడదు మీ పైన. కేసు పెట్టారనుకుంటే టీవీ నైన్ వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ వారెంట్ లేదు, అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందో కూడా లేదు తెలియదు ఇంతవరకు, ఇంతవరకు తెలియదు, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందో కూడా తెలియదు ఇంతవరకు. మరి ఇదేం సమంజసం, ఇదేం భావ్యం? ఇదే వేరే వాళ్ళు చేస్తే ఇట్లా వెంటనే అరెస్ట్ చేసే మీరు mohan babu విషయంలో ఎందుకు ఈ ఉదాసీనత? మోహన్ బాబుని ఎందుకు లైట్ తీసుకుంటున్నారు? రేపటి రోజు మోహన్ బాబుని చూసి ఇంకోడో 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 అంతెందుకు. సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడు, కానీ కాకపోతే పవన్ కళ్యాణ్ కొంచెం తెక్కు ఎక్కువ అంటారు. రేపటి రోజున పవన్ కళ్యాణ్ కూడా ఏమైనా గొడవ జరిగితే ఏమైనా రిపోర్టర్ అడిగితే పవన్ కళ్యాణ్ కూడా తీసుకొని కొడితే అప్పుడు కూడా ఇలా చూస్తా ఊరుకుంటారా?
చెప్పండి, సినిమా వాళ్ళకి ఏమైనా ప్రత్యేక రాజ్యాంగం ఉందా? సినిమా వాళ్ళకి ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా? చెప్తే మేము ఈసారి నుంచి సినిమా వాళ్ళకి రిపోర్టింగ్కి వెళ్ళేప్పుడు హెల్మెట్లు అవి పెట్టుకొని వెళ్తాం మేము, గార్డులు అవన్నీ పెట్టుకొని హెల్మెట్లు పెట్టుకొని వెళ్తాం మేము. మీరు చెప్తే ఏమన్నా ఎందుకు మోహన్ బాబుపై ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వలేదు? ఎందుకు మోహన్ బాబుపై అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయలేదు? ఎందుకు మోహన్ బాబు స్పెషల్? సిపి గారిని అడగదలుచుకున్నాను నేను. మరి సమాధానం చెప్తారో చూడాలి సిపి గారు.